డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని ఫోర్స్గా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ రిలీజ్ చేయాలి.
ఫిఫ్టీన్ సెకండ్స్ బ్రీతింగ్ లోపలికి తీసుకున్న తర్వాత దాన్ని రిలీజ్ చేయండి. థర్టీ పెంచుకుంటూ, కౌంట్స్ పెంచుకుంటూ మీ యొక్క పొట్టని లోపలికి.
Relax. Don't open your eyes. Next pranayama, నాడీ శుద్ధి pranayama.
ఇంకొక రౌండ్ అది చేయమను, ఇంకొక రౌండ్ అది చేయ.
Slowly open your eyes. Okay, raise your right hand, left hand అలాగే ఉంచండి. మీ కుడి చేతిని పైకి లేపండి. Close your fingers.
Thumb ఫింగర్ని లోపలికి పెట్టి ఇలా హోల్డ్ చేయాలి.
ఇందాకటది ఇంకొక రౌండ్ చేయరా. ఇంకో రౌండ్ చేయండి ఇందాకటది.
కపాలభాతి
కప్ Kapalbhati.
Excuse me, one more time Kapalbhati చేద్దామంటున్నారు madam. ఒకసారి place your both hands on the knees. Okay, సరే, డీప్ బ్రీత్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ టైమ్స్, మనం thirty times, sixty times two మినిట్స్గా చేయొచ్చు by practice only.
చిన్ముద్ర పొజిషన్లో పెట్టాలి. Practice
But starting will go for fifteen times. Take a deep breath and fifteen times release.
మన యొక్క స్టమక్లో బౌన్స్ కావాలి బ్రీతింగ్ అనేది.
Okay, slowly open your eyes. Raise your right hand. Close your fingers. Open your thumb finger and ring finger and little finger. Place on your nose. మీ ఎడం చెయ్యి ఎలాగ ముద్రలో ఉండాలండి? ఎడం చెయ్యి ప్రాణముద్రలో ఉండాలి.
ప్రాణముద్ర,
ఓకే,
ఆది ముద్ర, ఆదిత్య ముద్ర,
కుడివైపు నుంచి మెల్లగా గాలి తీసుకుంటూ ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవాలి, స్లోగా తీసుకోవాలి, సౌండ్ రాకుండా తీసుకోవాలి.
ప్రాణ.
ఎడం వైపు నుంచి రిలీజ్ చేయాలి, అది కూడా చాలా స్లోగా రిలీజ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఎడం వైపు నుంచి గాలి తీసుకోవాలి, స్లోగా తీసుకోండి, సౌండ్ రావద్దు. కుడివైపు నుంచి రిలీజ్ చేయాలి.
Ten times towards right side inhale, ten times towards left side inhale. చాలా స్లోగా చేయండి.
లాంగ్ బ్రీత్ తీసుకోండి.
కుడివైపు నుంచి గాలి తీసుకోండి, ఎడమ వైపు వదలండి. ఎడమ వైపు నుంచి గాలి తీసుకోండి, కుడివైపు నుంచి వదలండి.
వైపు నుంచి
Close your eyes. Concentration on breathing. Don't make noise while taking breathing. చాలా నిదానంగా తీసుకోవాలి.
ఈ ప్రాణాయామం లాంగ్ బ్రీత్ శ్వాసక్రియ వ్యవస్థను బాగా బలోపేతం చేస్తే మన లోపల ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్ బాగా యాక్టివేట్లోకి వస్తుందండి. లోపల ఉన్నటువంటి మలినాలు, వ్యర్థాలన్నీ బయటికి నెట్టివేయబడి మనం ఆరోగ్యంగా ఉండటానికి బాగా దోహదపడుతుంది. కాబట్టి ప్రాణాయామాలలో రెండవది నాడీ శోధన ప్రాణాయామం. దీనినే అనులోమ విలోమ ప్రాణాయామం అని కూడా అంటారు. నాడీ శోధన ప్రాణాయామం, దీన్నే అనులోమ వినులోమ ప్రాణాయామం అని కూడా అంటారు. ఫస్ట్ది కపాలభాతి, రెండవది నాడీ శోధన ప్రాణాయామం.
నెక్స్ట్ శీతలీకరణం.
నెక్స్ట్ శీతలి ప్రాణాయామం.
ఓకే, నేను చూసేది మీ టంగని ఫోల్డ్ చేయాలి.
మీ యొక్క రెండు చేతులు చిన్ముద్ర పొజిషన్లో పెట్టండి.
ఓపెన్ your eyes, చూస్తున్నారు కదా, టంగను ఫోల్డ్ చేసి టంగ్ నాలుక మధ్యలో నుంచి గాలి తీసుకుని ముక్కు ద్వారా వదలాలి.
నాలుక ద్వారా లోపలికి గాలిని తీసుకుని బాగా
నాలుక బయట పెట్టాలండి. నైట్ నాలుక బయటకు రావాలి, ఫోల్డ్ చేయాలి.
కాకి ముక్కు వలె ఉండాలి. ఫోల్డ్ చేసి కాకి ముక్కు వలె ఉంచి ఎయిర్ని లోపలికి లాక్కుని మౌత్ నోరు క్లోజ్ చేసి రెండు నాస్ట్రిల్స్ ద్వారా, రెండు ముక్కు రంధ్రాల ద్వారా బయటికి ఎయిర్ని రిలీజ్ చేయండి. ఆ విధంగా కొన్నిసార్లు చేస్తూ ఈ ప్రాణాయామాన్ని మెయింటైన్ చేయాలి. ఈ this called pranayama Sheetali pranayama.
Go for ten times, ten times చేయండి.
Next Bhramari Bhramari ప్రాణాయామం.
Okay, next Bhramari pranayama. Bhramari ప్రాణాయామకి ఒకసారి చూడండి మీరు.
దీనిని షణ్ముఖి ముద్రలో చేయాలి. మీ యొక్క చూపుడు వేలిని కళ్ళపైన, మధ్య వేలిని ముక్కు రంధ్రాలకి ఇరువైపులా, ఉంగరపు వేలిని పై పెదవి పైన, చిటికిన వేలిని కింద పెదవి కింద, మీ యొక్క థంబ్ ఫింగర్స్ని మీ యొక్క చెవి ఇయర్ యొక్క థంబ్ పైన ప్రెస్ చేస్తూ శ్వాసక్రియ వస్తుంది. స్ట్రైట్గా కూర్చొని శ్వాసని స్లోగా తీసుకుని స్లోగా రిలీజ్ చేయాలి. ఎలా అయితే వెళ్తూ శబ్దం చేస్తుందో ఆ విధంగా మన శ్వాస సౌండ్తో
అలా సౌండ్ చేయండి. మీరు వదిలేటప్పుడు, తీసుకునేటప్పుడు లాంగ్ డీప్ బ్రీత్ తీసుకోండి, వదిలేటప్పుడు సౌండ్
స్లోగా వదిలేదు. శ్వాసని ఎంతవరకు అయితే మీరు హోల్డ్ చేయగలరో అంతవరకు ఆ సౌండ్తో ఎయిర్ని లోపలికి తీసుకోండి. స్లోగా రిలీజ్ చేయండి. ఈ శబ్దాన్ని మీరు చెవి యొక్క తమ్ తమ్మిలను ప్రెస్ బొటన వేలతో ప్రెస్ చేయటం ద్వారా మనం గమనించవచ్చు. చెవి యొక్క తమ్మిలను మన యొక్క రెండు బొటన వేలతో ప్రెస్ చేసి ఈ శ్వాస లోపలికి తీసుకోవటం ద్వారా
కళ్ళు కళ్ళు మూసుకోవాలండి. Close your eyes. Already మనం ఏళ్ళు పెడుతున్నాం అక్కడ, అయినా కూడా ఐదు వందల నుంచి చూస్తున్నారు మీరు. Close your eyes. మీరు ఆక్సిజన్ రిలీజ్ చేసేటప్పుడే కొంచెం ఈ రెండు చెవులు క్లోజ్ చేస్తే, ఇయర్స్ క్లోజ్ చేస్తే ఆ సౌండ్ వస్తుంది మీకు,
ఆ సౌండ్ గమనించగలుగుతాం మనం.
వైబ్రేషన్ వస్తుంది లోపల నుంచి. You have to observe the vibration. Yes, like this. Go for five times only. Meditation మీ అందరికీ తెలుసు, మెడిటేషన్ చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నారు, మెడిటేషన్ మెడిటేషన్ అని.
Meditation.
మెడిటేషన్ అంటే మీరు యాక్చువల్గా ఏం ఆలోచన లేకుండా శూన్యంలోకి వెళ్ళటం మెడిటేషన్. మనకి చాలా సంవత్సరాలు పట్టింది శూన్యంలోకి వెళ్ళడం అంటే. అందుకని మీరు కళ్ళు మూసుకునే దానిలో మనకి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి మన ఆలోచనలన్నీ, పాస్ అని అవుతూనే ఉంటాయి బ్రెయిన్లోంచి అటు ఇటు. బట్ అందుకని మనం ఈ బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? స్లో క్లోజ్ your eyes, కళ్ళు మూసుకోండి, చిన్ముద్రలో ఉండండి. దాన్ని జ్ఞాన ముద్ర అంటారు. Okay, keep your back bone straight. స్లోగా ఆక్సిజన్ తీసుకుంటూ స్లోగా రిలీజ్ చేయాలండి. మీకు ఎలాంటి సౌండ్ కానీ బయట ఎలాంటి మాటలు కానీ వినిపించకూడదు. మీ మైండ్ మొత్తం concentration only breathing, your breathing.
breathing,
మీరు ఆ సౌండ్ని గమనించాలి.
ఉచ్ఛ్వాస నిశ్వాసల మీద మన యొక్క కాన్సన్ట్రేషన్ని ఉంచినట్లయితే బయట యొక్క శబ్దాలు కానీ ఏ విధమైనటువంటి సౌండ్స్ కానీ మనకి వినిపించకుండా మనలో మనం లీనమయ్యేటట్లుగా ధ్యానంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాస, లోపలికి తీసుకోబడటం ఉచ్ఛ్వాస, తీసుకున్న గాలిని బయటికి రిలీజ్ చేయటం నిశ్వాస. దీన్ని పూరకం, కుంభకం, రేచకం మూడు ప్రాసెస్ల ద్వారా మెడిటేషన్ చేస్తారండి. ప్రాణాయామాలో మూడు ప్రాసెస్లు ఉన్నాయి, మూడు బంధాలు ఉన్నాయి. కూర్చుని చేస్తూ కూర్చుని మెడిటేషన్లోనే ఇవన్నీ చేయొచ్చండి. మన ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది ఇవి చేయటం వల్ల. కాబట్టి గాలిని లోపలికి చేస్తూనే వింటూ ఉండండి. గాలిని లోపలికి తీసుకొనబడడాన్ని పూరకం అంటారండి. మనం లోపలికి గాలిని తీసుకొనబడడాన్ని పూరకం అంటారు. తీసుకున్న గాలిని కొంచెం సేపు మనం పొట్టలో నిలిపి ఉంచడాన్ని కుంభకం, కుంభించటం, నిలిపి ఉంచడం. లోపలికి తీసుకున్న గాలిని కొంతసేపు మనం పొట్టలో నిలిపి ఉంచడాన్ని కుంభకం అంటాం. దీంట్లో కూడా రెండు ఉన్నాయండి, బాహ్య కుంభకం, కుంభకం, బాహ్య కుంభకం రెండు ఉన్నాయి. లోపల వైపు కూడా వదిలేసిన తర్వాత కూడా పొట్టని అలాగే బిగబట్టి ఉండడాన్ని బాహ్య కుంభకం అంటారు. లోపల లోపల నిలిపి ఉంచడాన్ని కుంభకం అంటారు. కాబట్టి తీసుకున్న గాలిని బయటికి రిలీజ్ చేయడాన్ని రేచకం అంటారు. లోపల నిలిపి ఉంచిన ఎయిర్ని బయటికి రిలీజ్ చేయడాన్ని రేచకం అంటారు. పద్ధతుల ద్వారా మెడిటేషన్ని చేస్తూ మనం శ్వాసక్రియ మీద మన యొక్క ఏకాగ్రతను ఉంచినట్లయితే మన శరీరం మనకు తెలియకుండానే తేలిక పడుతుంది. ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకోవడం కోసం మన శరీరాన్ని తేలికపరుచుకుంటామో ఆటోమేటిక్గా మనం మెడిటేషన్ ప్రాసెస్లోకి లీనం అవడానికి సిద్ధంగా ఉన్నాము, సిద్ధంగా ఉంచుకున్నాము మన శరీరాన్ని అనే సూచనలు మనకు తెలుస్తాయి. కాబట్టి ఎలాంటి ఆలోచనలు రాకుండా ఉండటం కోసమే శ్వాస మీద ధ్యాస. ఇది ఈ మూడు ప్రాసెస్లలో మెడిటేషన్ని చేస్తూ ఉంటే, మెడిటేషన్ చేస్తే చాలు, ఏమి చేయాల్సిన పని లేదు, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ నేను దీనికి ఓటు వేస్తాను, ఎందుకంటే పిల్లలు చేస్తున్నారు కాబట్టి. అనారోగ్య పరిస్థితుల్లో ఆస్తమా పేషెంట్స్ కూడా ప్రాణాయామం చేయటం వల్ల రిలాక్స్ అయ్యారు. చిన్నపిల్లలకి ఆస్తమా వస్తుంది హాస్టల్స్లో, అనుకోకుండా మిడ్ నైట్లో గబరా గబరా పడిపోయి మేము ఆటోలు అంబులెన్స్లు పిలుచుకుని తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రాణాయామం వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళని సేమ్ టైమింగ్స్లో ప్రాణాయామం చేయించడం వల్ల వాళ్ళు ఆ అవస్థ నుంచి బయటపడటం జరిగిందండి. కాబట్టి ప్రాణాయామం, మెడిటేషన్, కూర్చుని చైర్ మీద కింద కూర్చొని లేకపోతే చైర్ మీద అయినా కూర్చొని చేసి మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకునేటట్టు చేయొచ్చు. మెడిసిన్ ద్వారా కూడా నయం కానీ పెద్ద పెద్ద యోగా ద్వారా నయమవుతున్నాయి. అందుకోసమే ప్రధాని మోడీ గారు ఈ విషయాన్ని గ్రామ సచివాలయ వార్డుల దాకా తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు చెప్పి గుర్తుంచుకొని మీ యొక్క పరిధిలో మీ పర్యవేక్షణలో మరికొంతమందిని ట్రైనప్ చేయాలని మేము ఆశిస్తున్నాం. Thank you, thank you వరణ. ఈ ప్రోగ్రామ్ ఇంతటితో ముగిస్తున్నాం.
ఎవరు వెళ్ళబాకండి, అందరం అటెండెన్స్ సైన్ చేయాలి.